ఇక్కడ ప్రాంతం నుండే చాలా పేద వర్గం మొత్తం సంజయ్ నగర్ ఇక్కడ ఐదు వార్డులలో ఉంటుంది. ఈ ఐదు వార్డులకి ఇంతవరకు ఒక మినీ పార్క్ కేటాయించిన చమన్ కానీ చమన్ అభివృద్ధి లేదు. అదేవిధంగా ఇక్కడ కమ్యూనిటీ హాల్ కోసం కేటాయించిన ఆరు వందల గజాల స్థలాన్ని కొంతమంది ఆక్రమించుకోగా ఇక్కడ మేము కాలనీ వాసులమే ఉన్న స్థలాన్ని కాపాడుకోవాలని మేమే ప్రహారీ కూడా కట్టుకున్నాం. ఇప్పటికైనా ఈ స్థలమైనా కాపాడాలన్నా, ఈ స్థలం ఉపయోగపడాలన్నా కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు ఉపయోగపడాలన్నా ఇక్కడ ఖచ్చితంగా ఒక మినీ ఫంక్షన్ హాల్ టైప్గా ఇక్కడ ఉన్న పేదవాళ్ళందరూ చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవడానికి ఇక్కడ చిన్న మినీ ఫంక్షన్ హాల్ కట్టాలి. దానిపైన ఇక్కడ ఎంతోమంది పేద విద్యార్థులు ఉన్నారు, వాళ్ళందరూ చదువుకోవడానికి ఒక లైబ్రరీ కూడా ఏర్పాటు చేయాలి. జనగాం మొత్తానికి ఒకటే లైబ్రరీ ఉండడం, అది రైల్వే స్టేషన్ అవతల ఉండడం వల్ల ఇక్కడ ఉన్న పేద విద్యార్థులకు చదువుకుందామంటే మంచి బుక్కులు అందుబాటులో లేవు. ఇక్కడ మున్సిపాలిటీ స్థలం ఉంది కాబట్టి వెంటనే ఇప్పుడు జిల్లా కేంద్రం కూడా అయింది కాబట్టి కొత్తగా ఈ బిల్డింగ్ను నిర్మి విద్యార్థులందరికీ ఒక లైబ్రరీ, పేదవారికి మినీ ఫంక్షన్ హాల్ని కట్టాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఒకవేళ అది ఆలస్యం.